Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ragi sangati tellavayamirapodi. ఈ ragi sangati tellavayamirapodi చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు, అలాగే బాలింతలకు కానీ చిన్నపిల్లలకు కానీ చాలా చాలా హెల్తీ రెసిపీ అండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో వన్ అండ్ హాఫ్ గ్లాస్ బియ్యాన్ని వేసి బాగా వాష్ చేసి ఒక గ్లాస్కి ఆరు గ్లాసుల వాటర్ వేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసుకోవాలి. నేను ఒక సైడు రాగి సంగటికి పెట్టేశాను, ఒక సైడ్ ఏమో మిరప్పొడి తెల్లవాయి మిరప్పొడికి రెడీ చేసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి అందులో ఒక పెరికెడు పచ్చి కరివేపాకును వేసి బాగా వేయించుకోవాలి. అంటే పొడి పొడిగా అయ్యే వరకు వేయించుకోవాలన్నమాట, ఏ ఆయిల్ ఆయిల్ వేయకుండా డ్రైగా. తర్వాత అదే ప్యాన్లో one and half tablespoon జీలకర్ర కూడా వేసుకొని వాటిని కూడా బాగా దోరగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ మిరప్పొడి కాబట్టి నేను మిరపకాయలు తీసుకుంటున్నాను. మీ కారానికి తగినట్టుగా మిరపకాయలు తీసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వాటిని బాగా దోరగా వేయించుకోవాలి. మాడిపోనివ్వకుండా దోరగా సిమ్ములో పెట్టేసి వేయించుకోవాలి. ఆ లోపల ragi sangati పొంగు వచ్చేసింది. వాటిలో ఉండే వాటర్ పొంగంతా వచ్చిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ పక్కన పెట్టేసుకోవాలి, హాట్ వాటరు. ఆ వాటర్ పక్కన పెట్టేసుకున్న తర్వాత సిమ్లో పెట్టేసి ఈ రైస్ని ఉడికించుకోవాలి. ఈ లోపల మనము తెల్లవాయి మిరప్పొడి పట్టేసుకుందాము. మిక్సీ చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో హాఫ్ గిన్నె కొబ్బరి ముక్కల్ని తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి కరివేపాకు, జీలకర్ర, ఒట్టిమిరపకాయలు, కొద్దిగా సాల్ట్ని వేసి ముందుగా వీటిని మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తని ఫైన్ పౌడర్లా లేకుండా కచ్చా పచ్చాగా పట్టేసుకున్న తర్వాత మనం ముందుగా ఒలిచి పెట్టుకున్నటువంటి ఒక పదహైదు వెల్లుల్లిని వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇది కొద్దిగా ఒక్కలొక్కలుగానే ఉంటుందండి, అంటే బరక బరకగా ఉంటుందన్నమాట. అంటే మెత్తగా ఫైన్ పౌడర్ లాగా అయితే కాదనమాట. మిరప్పొడి కదా, అక్కడక్కడ మనము తెల్లవాయలు కొబ్బరి అలా తగులుతూ ఉంటే చాలా బాగుంటుందనేసి. తర్వాత ఇక్కడ రాగి సంగటికి రైస్ అంతా కూడా మెత్తగా అయిపోయింది. వాటిలో వన్ అండ్ హాఫ్ గ్లాస్ బియ్యానికి ఒక గ్లాస్ రాగి పౌడర్ వేసాను. ఒక గ్లాస్ రాగి పౌడర్ వేసి బాగా ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి మగ్గించుకోవాలి ముందు. తర్వాత మనం ఐదు నిమిషాల తర్వాత తెడ్డుకట్ట పెట్టేసి రాగి పౌడర్ రైస్ కలిసేలా బాగా కలుపుకోవాలి. ఈ ragi sangati తెడ్డుకట్ట పెట్టి బాగా కలిపితేనే కలుస్తుందండి. మనం గరి గరిటెతో కలిపితే సరిగా కలవదనమాట. చూడండి, నేను కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు మళ్ళీ మూత పెట్టేసి మగ్గించుకున్నాను. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే మగ్గించుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. ఇంకా మనకు ragi sangati అనేది రెడీ అయిపోయింది. తెల్లవాయి మిరప్పొడి కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ నేను ఒక ప్లేట్ తీసుకొని అందులో ragi mudda చేస్తున్నాను. ఒక గరిటె ragi sangati వేసుకొని మన చేతిని తడుపుకొని వాటర్తో ragi mudda చేసుకోవాలి. ragi mudda చేసుకున్న తర్వాత కొద్దిగా గుంతలాగా చేసుకొని అందులో మనం ముందుగా చేసి పెట్టుకున్నటువంటి తెల్లవాయి మిరప్పొడిని వేసుకోవాలి. ఈ మిరప్పొడి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, ఎందుకంటే ఇది మన అమ్మమ్మల కాలం నాటి మిరప్పొడి అనమాట. మా అత్తయ్య వాళ్ళమ్మ ఆమె బాలింతగా ఉన్నప్పుడు ఇలా పెడుతూ ఉండేదంటండి. ragi sangati ఒక ముద్ద, అందులో కొద్దిగా నెయ్యి ఇలా మిరప్పొడి చేసి పెట్టేదంట. ఇంకా బాలింతలు అంటే అవే కదండి, తెల్లవాయే కదా ఎక్కువ తినాల్సింది, అందుకోసం తెల్లవాయి మిరప్పొడి అని చెప్తూ ఉంటుంది. ఈ రెసిపీ వచ్చేసి మా అత్తయ్య రెసిపీ అనమాట. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇలా హెల్తీగా చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి ragi sangati, అలాగే తెల్లవాయి మిరప్పొడి, కొద్దిగా నెయ్యి, ఆకు తాలింపు పెట్టాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్లో చెప్పండి. ఉంటానండి, బాయ్.